ఇటీవల ముగిసిన పొట్టి ప్రపంచకప్లో విజేతగా నిలిచి team india సుదీర్ఘ ఐసీసీ ట్రోఫీ కలను నెరవేర్చుకుంది. అయితే ఫైనల్లో దక్షిణాఫ్రికాపై విజయం అంత ఈజీగా రాలేదు. చివరి వరకు ప్రత్యర్థి జట్టుపై పైచేయి కనిపించింది. ఓ దశలోనైతే సఫారీలు చేయాల్సింది ముప్పై బంతుల్లో ముప్పై పరుగులు. మరోవైపు క్రీజులో ఉన్న భారీ హిట్టర్లు. దీంతో team india శిబిరంలో కలవరం మొదలైంది. ఆ చివరి ఐదు ఓవర్ల టెన్షన్ను తాను తాజాగా సారథి రోహిత్ శర్మ ఓ కార్యక్రమంలో పంచుకున్నాడు. అప్పుడు నా మైండ్ పూర్తిగా బ్లాంక్ అయిపోయింది. అప్పటి వరకు మ్యాచ్ బ్యాలెన్స్డ్గా ఉంది. ఎప్పుడైతే క్లాసెన్ పదిహేనవ ఓవర్లో దంచి కొట్టాడో అంతా మారిపోయింది. ఆ సమయంలో ఎక్కువసేపు ఆలోచించలేదు. ఆ క్షణంలో ఏం చేయాలనే దానిపైనే దృష్టి పెట్టా. ఆటగాళ్లను ప్రశాంతంగా ఉండడం, మా ప్రణాళికలు అమలు చేయడం ఎంతో ముఖ్యం. దక్షిణాఫ్రికా ముప్పై బంతుల్లో ముప్పై పరుగులు అవసరమైనప్పుడు మేం ఎంతో ఒత్తిడిలో ఉన్నాం. అయితే చివరి ఐదు ఓవర్లు బౌలింగ్ చేసిన తీరు చూస్తే మేం ఎంత ప్రశాంతంగా ఉన్నామో తెలుస్తుంది. మేం చేయవలసిన దానిపైనే దృష్టి పెట్టాం. మిగతా వాటిపై ఎక్కువ ఆలోచించలేదు. భయానికి గురికాలేదు. అప్పుడు మా జట్టు ప్రవర్తించిన తీరు బాగుంది అని రోహిత్ శర్మ వివరించాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.